Special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈ రోజైతే మీ ఎదురుకు వచ్చేసా. మీకు ఈ రోజు చూపించిపోయేది గోదావరిలోని మనకి చక్కగా చిన్న చేపలు అనమాట. మనకి సేర్మెన్ అంటారు. సేర్మెన్ చాలా మంచిదండి, అది ఆరోగ్యానికి. సేర్మెన్ కూర ఈరోజు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి సేర్మెన్. సేర్మెన్ అంటే ఇలాగ ఉంటుంది అనమాట. చిన్న చేపలు అనమాట మనకి. ఇవి చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి మనం. ఎక్కువ సార్లు కడుక్కోవాలి, ఒక 10 సార్లన్నా కడుక్కుని తర్వాత మనం మజ్జిగ వేసుకుని కొద్దిగా పసుపు మజ్జిగ వేసుకుని కడుక్కుంటే మనకి లైట్గా పులుసు ఉంటుంది కదా, పులుసు అంతా శుభ్రం పోద్ది అనమాట. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏమేమి పడతాయో చూద్దురుగా చూడండి. ఇదిగో కోపుకి ఒక 2 మిరపకాయలు, 2 ఎండు మిరపకాయలు, కొద్ది కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్లు నూనె, 2 స్పూన్లు కారం, తగినంత సాల్ట్, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఉల్లిపాయలు పేస్ట్ చేశాను, ఒక టమాటా పేస్ట్ చేశాను. మసాలా అండి ఇది ఒక 2 స్పూన్లు మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర. మనం ఈ మసాలా కావాల్సిన పదార్థాలు ఇవి చూడండి. కొంచెం జీలకర్రని మనం ధనియాలు, గసగసాలు, 2 లాంగ మొగ్గలు, ఒకటి లాలిక్కాయ, చిన్నది దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయ. అంతే. మనం మసాలా మరీ బాగా ఎక్కువ వేసేసుకోకూడదండి దీంట్లో. మంచి స్మెల్ కోసం మనం దాల్చిన చెక్క, లాంగ మొగ్గ వేసుకున్నాం. ఉన్నాయన్నీ మామూలుగా కమ్మదానానికి అనమాట. అలాగే ఇప్పుడు 2 పచ్చిమిరకాయలు పేస్ట్ చేసి పెట్టాను కదా, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు ఇగో ఇలాగైతే సరిపోద్ది అనమాట. మనం ఈ సేర్మన్కి ఇంత సరిపోద్ది. మనం ఎక్కువ ఊటలాగా వేసేసుకుంటే సేర్మన్ కనిపించదు మనకు. సేర్మన్ ఎక్కువ ఉండాలి, ఊట తక్కువ ఉండాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. సేర్మన్ అయితే కడుక్కోవాలి. కడుక్కుంటే మనం తెచ్చుకుంటే లోపల మనం గ్రేవీకి రెడీ చేసేసుకుందాం. ఈ లోపల గ్రేవీ ఏగుతూ ఉంటుంది, మనం చేపలు కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం ప్యాన్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు నూనె, మనం చేపలని స్మూత్గా నీళ్లు పోసి చక్కగా కడుక్కోవాలన్నమాట. మీకు కడిగే విధానం కూడా చూపిస్తాను చూడండి. ఓకే, ఇది నూనె కొంచెం పెట్టేసుకున్నాం కదా. మనకి చిట్టుపట్లు ఆడి మూక మీద పడకుండా ఉంటుంది. మన కరివేపాకు కనుక అలాగే పచ్చిమిరపకాయలు అనగా వేసినప్పుడు ఎప్పుడు కూడా కంపల్సరీగా మనం మూత పెట్టుకుంటాం మంచి. నూనె అన్న మీద పడుతుంది మురకలు, లేదంటే మనం ఒంటి మీద పడినా కాలుతుంది. ఎందుకంటే ఆడవాళ్ళు అనేసరికి మనకు వంట చేసి ఇక్కడ ఏదో పడుతుంది అన్నది ఇది చేతులు కాలుతామని, కాలేదు ఉల్లిపాయలు కట్ చేసాడు అక్కడ కట్ అవుతుందని. మన మాసం కూర వండిన రోజున అలాగే నాకు కాలిపోయింది, మర్చిపోయి గిన్నె కొట్టేసుకున్నాను. ఇదంతా అలా కాలిపోయి 2 రోజులు ఇబ్బంది పెట్టింది. పేస్ట్ ఆయింట్మెంట్ రాసుకుంటే తగ్గిపోయింది లేండి.
ఏంటంటే కొంచెం మన జాగ్రత్తల్లో మనం ఉండడం అన్నది తెలియకుండా జరిగిపోయి మనం ఏం చేయలేం. చూసారా వేగిని మనం పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. మనకి ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగినాయి కదా, ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. మనం ఇది చిన్న మంట మీద ఉల్లిపాయ మనం పేస్ట్ చేసుకున్నాం కదా, చిన్న మంట మీద పెట్టుకోవాలి, లేదంటే అడిగెట్టేసి మాడిపోద్ది అనమాట. ఎర్రగా కొంచెం వేగితే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కొద్దిగా ఎర్రగా మనకి సేరమని కదా, మనం ఇందులో పోసుకుని మనకి చేతితోటి పోసుకున్నప్పుడు కిందకు పోతుంటాయి కదా, మనకి ఇలాంటి చిల్లులు గిన్నెలో అయితే మనకి ఇందులో పోసేసుకుని మనకి ఇందులో కొన్ని కొన్ని గడ్డి పరకలు లాంటివి గట్టా ఉంటాయి, చక్కగా శుభ్రం చేసుకోవాలన్నమాట. మనకి కొన్ని రైళ్ళు లాంటి చిన్న రైళ్ళు లాంటివి వస్తాయి, అవి కూడా తీసేసుకోవాలి. ఎందుకంటే ఇవి చిన్న మనం బుర్రలు లేకుండానే తీయకుండానే కూర వండేసుకుంటాం కాబట్టి ఇవి గుచ్చుపోతుంటాయి అన్నమాట రైలు. ఇవి మనం అంతగా కావాలంటే తోకలో బుర్ర తీసేసుకుని ముక్కలన్నా ఉంచుకోవాలి, లేదంటే మొత్తానికన్నా ఏరేసుకోవాలన్నమాట. ఇవి శుభ్రంగా ఇలాగ మనం ఏరేసుకుని పచ్చారులాగా నీళ్ళు కడిగేసుకుని లాస్ట్లో మనం కొంచెం ఉప్పు పసుపు పెరుగు కూడా పోసుకుని కడుగుదాం. ఇవి నేను ఒక 10 చారులా కడిగేసాను. ఈసారి మనం గిన్నెలో వేసేసుకుని, ఎందుకంటే ఇందులో ఇసుకలాట కూడా ఉంటుంది, ఇసుకలాట కూడా పోద్ది అనమాట. మనం ఇలాంటి కన్నాల గిన్నెలో పెట్టి కడుక్కుంటే కిందకి ఇసుకలాట కూడా పోద్ది అనమాట. మనం ఇందులో కొద్దిగా పెరుగు, అలాగే కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు అనమాట. మనం కొంచెం ఇలాగలాగ అనేసుకుంటే నీసు వాసన ఉండదు, ఇందులో పొలుసు ఉన్నా ఏమున్నా మనకి పోద్ది అనమాట. బ్యాక్టీరియాలు కూడా ఏమి లేకుండా బాగుంటుంది. మళ్ళీ మనం వాటర్ పోసేసుకుని మళ్ళీ మనం దీంట్లోనే పోసి కడిగేసుకోవాలి. ఎందుకంటే చేతిలో మనకి చేతికి దొరకవు అనమాట, నీళ్ళతోటే కిందకు పోతూ ఉంటాయి. దాని మీద మనం చేతిలోకి అయితే ఉండవు, దీనిలో దాంట్లో అయితే మనకి చక్కగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మొత్తం అంతా ఇలాగా తీసుకుని మనం దీంట్లోకి ఇలాగ వేసేసుకోవాలి. ఇలాగ వచ్చేసింది కదా మనకి. ఈసారి మనం కూరకు రెడీ చేసేసుకుందాం.
మనం ఇవన్నీ శుభ్రం చేసి కడిగేసి తెచ్చేసుకున్నాం కదా. ఈ లోపల మనకి ఉల్లిపాయ కూడా వేగిపోయింది. ఈసారి మనం పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, ఇది కూడా మనం వేసేసుకుందాం. మనకి కొంచెం వేగే లోపల మనం దీంట్లోనే కొంచెం ఉప్పు కారం కూడా మనం పసుపు కలుపుకుందాం. మనం కొద్దిగా గ్రేవీలు వేసుకోవాలి, కొద్దిగా చేపలు పెట్టించుకోవాలి. ఒక అర స్పూను పసుపు. మనకి ఈ చేపలు చిన్న చేపలు కదా, స్మూత్గా ఉంటాయి అన్నమాట. మనం మొత్తం చక్కగా ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని గ్రేవీ అంతా చక్కగా రెడీ చేసేసుకోవాలన్నమాట. ఈ చేపలు చాలా మంచిదండి, చిన్న చేపలు కదా, మనకి ఈ టైంలో దొరుకుతాయి, తెచ్చుకుని తినాలన్నమాట. అంతకుముందు అయితే ఎర్రనీళ్ళు వచ్చాక వచ్చి, ఇప్పుడు అలా కాదు, ముందే వచ్చేస్తున్నాయి అనమాట. ఇప్పుడు మన మే నెల స్టార్ట్ అయిపోయింది, మే నెల నుంచే అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. మనకి ఎర్రనీళ్ళు వస్తుంటే కొట్టుకుపోతుందంట, అందుకని ముందే పట్టేసి అమ్మేస్తున్నారనమాట. మనకి ఇది ఇలా పెట్టుకుని ఉండొచ్చుకున్నాం కదా, మనకి చక్కగా ఇది కూడా వేగుతుంది. కొద్దిగా వేగాలి. ఈసారి మసాలా టమాటా అయితే వేగిపోయింది కదా, ఈసారి మసాలా కూడా మనం వేసేసుకుందాం. ఇది కూడా కొద్దిగా వేగనిద్దాం. ఇది ఏంటి వేసిన తర్వాత మట్టుకి కొంచెం మనం ఇలాగ కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగడుతుంది, అడుగట్టకుండా కొద్దిగా మంచి వాసన వచ్చేదాకా వేగుదాం. మనకి మసాలా అయితే వేగిపోయింది. మనం ఇప్పుడు ఈసారి మొత్తం అంతా కలిపి ఒకసారి వేపుదాం. అలాగే కొత్తిమీర కూడా వేసేద్దాం. చక్కగా ఇలా నూనెలో కూడా వేగితే మొత్తం కూర అంతా చక్కగా ఉడికి మొత్తం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. కొంచెం పైన చల్లుకోవచ్చు, కొంచెం కూడా కూరలో ఎప్పుడు కూడా వేయాలన్నమాట. మనం మళ్ళీ దీంట్లోనే గ్రేవీలోనే కొంచెం కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ మనం వేసి కొద్దిగా ఇలా కలిపి ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఒక్క నిమిషం మూత పెడదాం.
మనకి ఇది వేగింది కదా ఒకసారి. మనకి ఇవి కూడా చేపలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొంచెం అటు ఇటు ఇలాగ వేపి ఒక్క నిమిషం మూత పెడదాం. ఎక్కువ కదపకూడదండి. ఒక్క నిమిషం మూత పెట్టి తీసి కొద్దిగా వాటర్ వేద్దాం. ఇప్పుడు కొద్దిగా మనకి ఇందులోనే కొన్ని వాటర్ పోసి ఇలాగ వేసేస్తాం. మనకు ఉప్పు కారం మసాలా మొత్తం అంతా చక్కగా ఏగి పట్టి వాటర్ కొంచెం దగ్గర పడుతుంది, అంతే దింపేద్దాం. మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతానే. మనకి కూర చూసారా, నూనె అంతా పైకి తేరింది, కూర అంతా రెడీ అయిపోయింది మనకి చక్కగాను. ఇంక మనం ఇది దింపేసుకోవచ్చు. ఎందుకంటే ఇంక చిన్న చేపలు కదా, మనం మరీ ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు అనమాట. మరీ బాగా పేస్ట్లాగా అయిపోద్ది అనమాట. మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుని దింపుకుని వేరే బౌల్లో వేసేసుకుందాం. ఇదిగోండి మనకైతే చక్కగా కూర అయితే సేర్మెన్ కూర రెడీ అయిపోయింది. చక్కగా చాలా బాగా వచ్చింది మంచిగా. ఓకే అండి, ఇదిగోండి సేర్మెన్ కూర అయితే రెడీ అయిపోయింది మనకి. సూపర్గా ఉంది. చక్కగా మనం టమాటా అది వేసి వండుకున్నాం. చక్కగా మంచిగా టేస్ట్గా చాలా బాగా వచ్చింది. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపించాను కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక ఐటమ్స్ మీ ఎదురుకు వస్తాం. సూపర్గా వచ్చిందండి, మీరు కూడా వండుకోండి. ఓకే అండి, బాయ్ అండి.